ఎన్నో ఏళ్లనాటి హిందువుల కల ఈ ఏడాదితో తీరింది. అయోధ్యలో రామమందిర నిర్మాణం పూర్తి చేసుకుని ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా అత్యంత వైభవంగా బాలరాముని ప్రతిష్ఠాపన జరిగింది. ఈ వేడుకను ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులు తిలకించి పులకించిపోయారు. ఇదిలా ఉంటే ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమిని పురస్కరించుకొని భక్తులు భక్తిభావంలో మునిగితేలుతున్నారు. భక్తులంతా రామాలయాలను సందర్శించి పులకించిపోతున్నారు. జై శ్రీరామ్ నినాదాలతో దేవాలయాలు మారుమోగిపోతున్నాయి. భక్తులంతా అంగరంగ వైభవంగా ఈ పండుగను జరుపుకుంటున్నారు. అలాగే అయోధ్యలోని బాలరాముని విగ్రహానికి కూడా ప్రత్యేక పూజలు చేశారు పండితులు. ప్రతి ఒక్క భారతీయుని కల నెరవేరిన రోజు జనవరి ఇరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగు. ఐదు వందల ఏళ్ల కల సాకారమైన తరుణం. ప్రతి భారతీయుడు ఎన్నో దశాబ్దాలుగా వేచిచూసిన క్షణమిది. అయోధ్యలో శ్రీరామమందిర నిర్మాణం ఐదు వందల ఏళ్ల నాటి కల నెరవేరింది. ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా అత్యంత వైభవంగా బాలరాముని ప్రతిష్ఠాపన జరిగింది. ఆ సమయంలో సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు భారతీయులు అందరి కళ్లు అయోధ్యపైనే. అటువంటి అయోధ్యలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. అయోధ్యలో ఉన్న బాలరాముడి విగ్రహాన్ని సూర్యకిరణాలు తాకాయి. డైరెక్టుగా బాలరాముడి నుదుటిపై సూర్యకిరణాలు పడ్డాయి. ఈ అద్భుత దృశ్యాన్ని కనులారా వీక్షించిన భక్తులు ఆనందంతో పులకరించారు. సుమారు ఆరు నిమిషాల పాటు భక్తులు ఈ అద్భుతాన్ని వీక్షించారు. సూర్యకిరణాలు విగ్రహంపై పడటంతో విగ్రహం నీలం రంగులోకి మారి మరింత అందంగా దర్శనమిచ్చింది. ఏటా శ్రీరామనవమి రోజున రాముడి విగ్రహం నుదుటిన సూర్యకిరణాలు ప్రసరించేలా ఆలయ నిర్మాణంలో ప్రత్యేక వ్యవస్థను రూపొందించారు. ఆలయం మూడో అంతస్తు నుంచి గర్భగుడిలోని బాలరాముడి విగ్రహం నుదుటిపై సూర్యకిరణాలు పడేలా ఏర్పాట్లు చేశారు. ఇందుకోసం పరిమిత సంఖ్యలో పైపులు, కుంభాకార, పుటాకార కటకాలతో ఒక వ్యవస్థను రూపొందించారు. ఆలయ శిఖర భాగంలో సూర్యకాంతి గ్రహించేందుకు ఓ పరికరాన్ని ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి పైపు లోపలికి కాంతి ప్రసరించి తిలకంగా కనిపిస్తుంది. ఈ సూర్యకిరణాల తిలకం యాభై ఎనిమిది మిల్లీమీటర్ల పరిమాణంతో ఉంటుంది. రెండు నిమిషాలు పూర్తి స్థాయిలో తిలకంగా కనిపిస్తుంది. దీన్నే సూర్యాభిషేకం లేదా సూర్యతిలకం అంటారు. చరిత్ర సృష్టించేలా, చరిత్రను పునరావృతం చేసేలా, చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేలా అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం చేసిన విషయం తెలిసిందే. శ్రీరాముడు చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు జన్మించారని నమ్ముతారు. సూర్యుడు ఆ సమయంలో అత్యంత ప్రభావంతో ఉంటాడు. కాబట్టి బాలరాముడి నుదుటిపై అదే సమయంలో సూర్యతిలకం దిద్దే విధంగా రూపొందించారు.